హాయ్ అండి అందరికీ. మంగళవారం ఉదయం అండి. పూజ అయితే అయిపోయింది. కాకపోతే మార్నింగే లేచాను. ఎందుకు అనుకుంటున్నారా? ఊరు వెళ్ళటం కోసం అయితే లేచాను. అది కూడా రాజమండ్రి అండి. ఇంకా బాబావారికి అయితే జామకాయ పెట్టేసి, ఇంకా గులాబీ అవి ఉంటే ఇంకా అవి పెట్టేసి పూజ అయితే మాత్రం ఇలా చేసేసుకున్నాను. ఎక్కువ కూడా లేవులేండి, చామంతులు గులాబీ ఒకటే ఉంటే అవి పెట్టి పూజ అయిన తర్వాత స్వీటీ పడుకుంది. అది అలిగిందండి. ఎందుకంటే నేను మార్నింగే కొంచెం రెడీ అయిపోయాను కదా, దానికి అర్థమైపోయింది ఎక్కడికో వెళ్తున్నానని. ఇంకా అందుకైతే చూసారా సీరియస్గా చూస్తుంది, ఎంత పొద్దుటే నాకు రైస్ పెట్టేస్తావా, అదే అండి అన్నం పెట్టేస్తావా అన్నట్టు. ఇంక దానికి నాకు ఎందుకో తెలియదు, వెళ్ళే ముందు ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెమైనా రైస్ పెడతానండి. కొంచెం రైస్ ఉంది ఇంకా అది పెట్టేస్తున్నాను. ఎలాగ తర్వాత తను చూసుకుంటారు కాబట్టి దాన్ని. ఇంకా ఇలా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసానండి. ఎందుకంటే మనకి వెళ్ళేటప్పుడు క్లీన్గా ఉండాలి, వచ్చేటప్పుడు కూడా నీట్గా ఉండాలి కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. నాకు వెళ్ళేటప్పుడు అమ్మాయి వచ్చేసరికి పని ఏమి ఉండదు అన్నట్టుగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసం అయితే ఇలా నీట్గా చేసి పెట్టేసాను. ఇంకా స్వీటీకి రైస్ కూడా పెట్టేసాను కాబట్టి ఇంకా దానితో గొడవ లేదు. ఇంకా మొత్తం ఇలా క్లీన్ చేసుకొని నేను కూడా బ్యాగ్ చూసారా సింపుల్గా రెండే రెండు బ్లౌజులు పెట్టుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఎక్కువ ఏం పెట్టుకోలేదు, అంటే అక్కడ ఉంటాయి కదా, ఇంకా అక్కడ అవి కట్టుకుందాం కదా అన్న ఆలోచనతోనే ఇంకా రెండు బ్లౌజులు పెట్టుకున్నాను. ఇంకా నేనైతే స్వీటీ పడుకుంది దానికి చెప్పేసి ఇంకా నేనైతే బయలుదేరానండి, కాంప్లెక్స్కి వెళ్తున్నాను. ఇంకా వెళ్ళిన తర్వాత చూద్దాం బస్సు కొంచెం లేట్ అవుతుందా తొందరగా వస్తుందా అన్నట్టుగానే కాంప్లెక్స్కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఎండ చూసారా చాలా ఎక్కువ ఉంది. అందులో శీతాకాలం ఎండ ఏమోనండి చాలా ఎక్కువ ఉంటుంది కూడాను. చలి కూడా అలా ఉంటుంది అనుకోండి, అంత ఎండగా ఉంటుందో అంత చలి కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడ నాన్ స్టాప్ దగ్గర చూసారా ఖాళీగా ఉంది, పెద్ద ఎవరు కూడా జనాలు ఏమీ లేరు. ఇంకా సరే అని నాకు ఎందుకో కొంచెం బాగా ఈ మధ్యన టూ డేస్ నుండి తలనొప్పి వస్తుందండి బాగా. ఇంకా అందుకనే ఇంకా ఎలాగో వచ్చాను కదా, ఇంటికాడ కూడా కొంచెం కాఫీ కూడా ఏమీ తాగలేదు. సరే ఇంకా ఇక్కడ ఒక కాంప్లెక్స్లోని హోటల్ ఉంటుంది కదా, అదే అండి టీ స్టాల్ ఉంటుంది కాబట్టి ఇంకా వేడివేడిగా టీ తాగుదాం కదా అని ఇక్కడైతే మాత్రం టీ తీసుకొని తీసుకున్నాను. బయట కాంప్లెక్స్లో అదే అండి ఇక్కడ చూద్దాం, లోపలికి వచ్చిన తర్వాత ఏదన్నా బస్సు ఖాళీగా ఉంటే ఎక్కొచ్చు, లేకపోతే నాన్ స్టాప్ తీసుకుందాం కదా అనుకొని ఇంక ఇలా వచ్చి చూస్తున్నాను. ఇక్కడ జనం చూసారా, ఇంకా లేడీస్ ఎక్కువ ఉంటున్నారు, ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి. ఇంకా కొంచెం వెయిట్ చేసిన తర్వాత బస్సు అయితే వచ్చింది, కానీ ఖాళీగా ఉంది. అంగండి అక్కడ అమ్మాయి కనిపిస్తుంది చూసారా, అమ్మాయి నేను ఇద్దరం మాత్రమే బస్సు ఎక్కాం, ఇంకెవ్వరూ లేరు, మొత్తం ఖాళీగా ఉంది. కాకపోతే వెళ్ళి కొద్ది సామర్లకోటలో కానీ పెద్ద పెద్ద పురంలో కానీ ఫుల్ అవుతుంది కదా. ఇంకా సర్లే ఇంకా ఖాళీగా ఉన్న బస్సు వదులుకోవడం ఎందుకు అన్నట్టుగానే ఇంకా ఖాళీగా ఉంది కదా నేనైతే మాత్రం ఎక్కేసాను. బస్సులోని ఎక్కిన తర్వాత అస్సలు ఎప్పుడు నేను చూడలేదండి ఇంత ఖాళీగా ఉండడము.
ఇంకా ఖాళీగా ఉంది కదండి, అలాంటప్పుడు ఎందుకు ఫ్రీ బస్ వదులుకొని నాన్ స్టాప్కి వెళ్ళడం, ఇంటికి వెళ్ళినా చేసేది ఏముంది, మనం ఖాళీగా ఉండడమే కదా అన్నట్టుగా నేనైతే మాత్రం ఇంకా ఫ్రీ బస్ మాత్రం ఎక్కాను. అది ఖాళీగా ఉంది కాబట్టి అండి. అదే కొంచెం ఎవరన్నా ఎక్కువ ఉందనుకోండి అస్సలు ఎక్కను, భయం కూడా నాకు అంత జనాల్లోని ఆ బస్సు ఎక్కాలంటే చాలా భయం అండి. అందుకే నేను ఎక్కువ జనాలు ఉన్న చోట కూడా ఉండాలన్నా కష్టం అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా గమనించే ఉంటారు కూడాను. ఇంకా నేనైతే ఇంకా మన కాకినాడ దాటుతుంది చూసారా. మన కాకినాడలో ఎక్కడ చూసినా టెంపుల్సే కనిపిస్తాయండి. కాకపోతే నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను చూసారా, నేను వీడియో తీద్దాం కదా అనుకుని మొబైల్ తీస్తాను, అది కూడా దాటిపోద్ది అండి. బండి మీద వెళ్ళేటప్పుడు అదే వస్తుంది సీన్, అది మళ్ళీ నెక్స్ట్ నేను బస్సులో వెళ్ళినా అంతేనండి. ఇక్కడ రోడ్లు అయితే మాత్రం కొంచెం రిపేర్లు చేస్తున్నారు, కానీ చానాలుగా చేస్తున్నారు, చానాలు కానీ కాదు చేస్తుండే కొద్ది ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోడ్లు పాడైపోతూ ఉంటాయి. ఇక్కడ చూసారు అస్సలు రోడ్లు అంటూ కొంచెం బాగాలేదు. అయినా కొంచెం ఒకటి మెచ్చుకోవాలండి, ఇప్పటికైనా రోడ్లు బాగు చేస్తున్నందుకు. ఇంకా అస్సలు సామర్లకోట వెళ్ళే రోడ్డు అయితేనే అస్సలు బాగోదండి, చాలా ఇదిగా అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది కూడాను. అందరూ ఈ మధ్యలో మనం చూస్తున్నాం కదా జరిగేవన్నీ కూడాను. ఇంకా వాటి వల్ల అయితే ఇప్పుడు కొంచెం అందువల్ల ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే రోడ్లు ఎక్కడికక్కడ నీట్గా చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు. ఇంకా సామర్లకోట వచ్చేస్తుంది కూడా. ఇంకా సామర్లకోట వచ్చిందంటే ఇంకా రైల్వే స్టేషనే కాబట్టి ట్రైన్ చూసారు, ఇది గూడ్స్ బండిలా ఉంది. అందరూ మనకి ట్రైన్ ఏది కానీ గూడ్స్ బండి కానివ్వండి, ట్రైన్ కానివ్వండి, ఏది కనిపిస్తే కంపల్సరీ నేను తీస్తాను, ఎందుకంటే మనకి ట్రైన్ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇంకా పైనుంచి వస్తే ఇలా ఉంది రైల్వే స్టేషన్ చూసారా. లక్ష్మి గారు ఉంటే ట్రై ట్రైన్ వస్తే చాలండి, నడండి విజయవాడ వెళ్ళిపోదాం మీ అమ్మగారి ఇంటికి అని అనేవారు లక్ష్మి గారు. మేము ఎప్పుడు బ్యారేజ్ నుంచి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళేవాళ్ళం కదా. ఇంకా అదే నాకు ట్రైన్ చూస్తే లక్ష్మి గారు గుర్తొస్తుంటారు. ఇంకా రైల్వే స్టేషన్ అండి, సామర్లకోట రైల్వే స్టేషన్. ఇంకెక్కడైతే మాత్రం చూసారో చక్కగా అన్నీ ఉంటాయండి వరుస పెట్టి. ఇంకా ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్లవర్స్ అమ్మేవాళ్ళు కానివ్వండి, ఇంకా అన్నీ ఒకటి కాదు అన్నీ చాలా ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి అలాగా ఈ మలుపు తిరిగేసరికి లోపలికి వెళ్తుందన్నమాట కాంప్లెక్స్లోకి. ఇంకా కాంప్లెక్స్ లోపలికంటే వెళ్ళదులేండి, ఎదర మాత్రం కొంచెం ఆపేస్తారు. కాకపోతే ఇక్కడ మాత్రం లైట్గా జనాలు ఎక్కుతున్నారండి చాలా మంది కూడాను, తక్కువ. వీళ్ళు ఎక్కడికో వెళ్ళాలన్నమాట, చాలా గ్రూప్ కింద వచ్చి ఎక్కుతున్నారు. ఇంకా ఎదురుకుంటే బస్సు కనిపిస్తుంది చూసారా, ఫుల్ అయిపోయింది చూసారా, నిలబడే ఉన్నారు లేడీస్ కూడా ప్లేస్ లేక. అంత ఫుల్గా ఉంటేనా నేను అసలు ఎక్కనే కూడా ఎక్కనండి, చూసి సైలెంట్ వేరే బస్సు ఎక్కుతాను, నాన్ స్టాప్ అని ఎక్కుతాను తప్ప. ఇంకా వెళ్ళేటప్పుడు అలాగ మనకి కాకినాడలో కొంచెం ఖాళీగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అనిపించదు. అదే రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు అయితే మాత్రం ఇంకా నేను మామూలు బస్సు ఎక్కనులేండి, అమ్మ వాళ్ళైతే నాన్ స్టాప్ డీలక్స్ ఏదో ఒకటి ఎక్కించేస్తారు కాబట్టి ఆ భయం ఉండదు కూడా. వచ్చేటప్పుడు అసలు ఫ్రీ బస్ అన్నదే నేను ఎక్కనండి. ఇక్కడ అది కూడా మనకి ఖాళీగా ఉంటే మాత్రం ఎక్కుతాను తప్ప వెళ్ళేటప్పుడు. ఇంకెక్కడ అలా వచ్చేసరికి మొత్తం చూసారా ఫ్రూట్స్ బళ్ళు, అదే అండి బండ్లు బండ్ల మీద కదా పెడతారు. ఇంకా అన్ని ఆ పక్కన కిరాణా షాపులు అన్నీ చాలా రష్గా ఉంటుంది కూడాను.
అందులోనే ఇంకా ఇక్కడి నుంచి సామర్లకోటకి పెద్దాపురం పక్క పక్కనే ఉన్నట్టు ఉంటుంది కదండి. ఇంకా పెద్దాపురం కూడా వచ్చేస్తుంది వచ్చేస్తుంది కూడాను. అదండి పెద్దాపురం కూడా దాటుతుంది. ఇక్కడ బస్సు ఆపారు, ఇంకా దిగుతూ ఉంటారు కదా, సో ఎదురుగుంటాను టెంపుల్ ఉంది, సరేలే అని టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా టెంపుల్ చెప్పాను కదండి, ఇంకా ఎక్కడ చూసినా టెంపుల్స్ కనబడుతూ ఉంటాయని. ఇంకా ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ కొంచెం ఉన్నా చాలండి, చక్కగా అన్నీ కట్టా ఏదో ఒకటి చిన్న హౌస్ కట్టుకోవడమో అలా ఉంటుంది కాబట్టి. ఇక నేనైతే రాజమండ్రి మాత్రం దిగిపోయానులేండి. దిగిపోయి ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అది కూడాను అవతల పక్క దిగడం, అవతల పక్కకి రావడం అంతేనండి, చాలా దగ్గర కూడాను. ఇంకా బస్సు దిగి ఎక్కువ నడవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకోండి తమలపాకు మొక్క చూసారా, ఇంకా ఇక్కడైతే అదేంటో చిన్న కొమ్మ చక్కగా ఎదిగింది. నేను అది తీసుకొచ్చి వేస్తే మాత్రం అది ఎదగటం లేదు. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక్కడ నాకు చెక్కలు ఇష్టమని పచ్చిశనగపప్పు వేసి చెక్కలు చేస్తుంది. ఇంకా అందులో నాకు చెక్కలు జంతికలు ఇవి ఇష్టం అట్టే అండి అమ్మ చేసినవి అయితే మాత్రం. ఇంకా అవి చేస్తుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే జంతికలు వేస్తానులే అంది. ఇంకా వేసిన తర్వాత నెక్స్ట్ డే నైట్ కల్లా బయలుదేరిపోదాం అనుకున్నాను. ఇంకా బయలుదేరదాం అన్న ఆలోచన ఉంది కాబట్టి ఇంకా ఇవి పనులు ఏమన్నా ఉంటే చూసుకొని ఇంకా అప్పుడు బయలుదేరుతానండి. ఇంకా చెక్కలు చూసారా, ఇద్దరు మనుషులు ఉండాలి. ఒకలేమో ఇంకా వేసి అదే అండి తీసి తీయటానికి ఒకలును, ఇలా చెక్కలు చేయటానికి ఒకలును. ఒకలే చేయాలంటే కష్టం కూడాను, చాలా లేట్ అయిపోతుంది కూడా. ఇదిగోండి ఇలా చేసి వాళ్ళు ఒకలును, ఇంకా ఆయిల్ వేయటానికేమో ఒకరు అన్నట్టు ఉంటారు మా ఉండాలి. ఇంకా నేనైతే చెక్కలు చేస్తున్నాను అనమాట. కానీ మంచి టేస్ట్ ఉన్నాయండి చెక్కలు మాత్రం. చేసేటప్పుడు కొంచెం తిని చూస్తే చాలా బాగున్నాయి కూడా, మంచి టేస్టీగాను. అందులో మా అమ్మ కూడా బాగా చేస్తుంది కదా. నా గొంతు చూసారా బాగోలేదు, ఇంకా నైట్ అయిపోయింది లేండి. ఇంకా నైట్ అయిపోతే చూసారు ఇంకా ఈ ఆటోలు ఈ సౌండ్లే ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్తే మాత్రం ఇంట్లో నిద్రలో కూడా అవే వినిపిస్తూ ఉంటాయండి. ఇంకా తర్వాత బొబ్బస్కే ఉంటే ఇంకా నైట్ టైం ఇంకా బొబ్బాయి తింటున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అది కూడా రాజమండ్రిలో వీడియోతో.